Hi friends, welcome to Sharmi's kitchen. Pure వెజిటేరియన్స్కి పన్నీర్ ఒక స్పెషల్ కదండి. బయట రెస్టారెంట్స్కి వెళ్ళినా డాబాకి వెళ్ళినా ఎక్కువ పన్నీర్ ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు. అదే పన్నీర్ని ఇంట్లో ఎలాగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. తయారీ విధానం చూసేద్దాం మరి. దీనికి ముందుగా నేను 250 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ని ట్యూబ్స్లా కట్ చేసి తీసుకున్నాను. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసి తీసుకోండి. పన్నీర్తో ఏ కాంబినేషన్ అయినా బాగుంటుందండి. బగారా రైస్లోకి, రోటీసు, నాన్స్, జీరా రైసు, ప్లెయిన్ రైస్లో కూడా చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ. నేనైతే ఇక్కడ జీరా రైస్ కాంబినేషన్తో చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా మనం కట్ చేసి తీసుకున్న పన్నీర్ ముక్కలను వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కల్లో మీరు ఉప్పు, కారం, పసుపు వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చండి. నేను ఇలాగే ఫ్రై చేస్తున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లో 4-5 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, 7-8 జీడిపప్పు పలుకులు, 5-6 బాదం పప్పు, అదేవిధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక 2 ఆనియన్స్ లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఇంచు అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అదేవిధంగా 7-8 వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక 2 టమోటాలు వేసి వీటిని బాగా ఫ్రై చేయండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసుకోండి. మిక్సీ పట్టేసి పక్కన ఉంచుకొని వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ జీరా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకునే పేస్ట్ని కూడా వేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేసారంటే ఫ్రై అయిపోతుంది. మనం ఆల్రెడీ టమోటాలు, ఆనియన్స్ ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక 2 to 3 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో తగినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసి ఈ మసాలాల్ని కొంచెం ఫ్రై చేసి ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు కూడా వేసి బాగా మిక్స్ చేయండి. పెరుగు వేసినప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా బాగా మిక్స్ చేశారంటే పెరుగు ఉండలు కట్టకుండా బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసుకోవాలి. వాటరు మీ గ్రేవీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. మరీ లూజ్గా ఉన్నా కూడా బాగుండదు.
అదేవిధంగా ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా పన్నీర్ ముక్కల్ని, ఆ పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడకనిచ్చామంటే పన్నీర్ కర్రీ ఉడికిపోతుంది. ఈ పన్నీర్ కర్రీని మీరు బటర్తో కానీ లేదా నెయ్యితో కానీ చేసుకున్నారంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ ఆయిల్తో చేశాను. లాస్ట్గా ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసి మూత పెట్టి ఒక 1 మినిట్ అలా వదిలేసారంటే కొత్తిమీర ఫ్లేవర్ అన్నది కర్రీకి బాగా పడుతుంది. కొత్తిమీరని ఫ్రెష్గా తీసుకోండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. లాస్ట్గా ఇందులో 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, లేదా బటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి వేసాను. ఇప్పుడు మనము జీరా రైస్ తయారు చేసుకుందాము. జీరా రైస్ కోసము ఒక ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ghee, 1 table spoon oil వేసి బాగా హీట్ అయిన తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్లు జీరా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఫస్ట్ హాఫ్ అన్ అవర్ ముందు రైస్ నానపెట్టి ఉంచుకున్నాను. ఆ రైస్ని ఈ ఆయిల్లో వేసేసి హై ఫ్లేమ్ మీద 1 మినిట్ ఫ్రై చేసామంటే రైస్లో ఏమైనా వాటర్ ఉన్నా కూడా ఇంకిపోయి పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్. నెక్స్ట్ ఇందులో మన రైస్కి తగ్గట్టు వాటర్ తీసుకోవాలి. నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మీరు బాస్మతి రైస్తో చేస్తుంటే 1.5 గ్లాస్ వాటర్ తీసుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుని మూత పెట్టి 10 to 15 minutes ఉడికిచ్చారంటే జీరా రైస్ రెడీ అయిపోతుంది. లాస్ట్లో ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసి మూత పెట్టి 1 మినిట్ అలా వదిలేసారంటే రైస్ రెడీ అయిపోతుంది. జీరా రైసు పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. పిల్లలకి వారానికి ఒక్కసారైనా జీరా రైసు, అజ్వానీ రైస్ ఇలాంటివి పెడితే హెల్తీగా ఉంటారు. బయట వెళ్ళి జంక్ ఫుడ్ తినేదానికన్నా ఇంట్లోనే ఇలాగా హెల్తీ ఫుడ్ చేసి పెడితే పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.